కార్తీక మహోత్సవం కన్నుల పండుగగా ముగిసింది. మార్గశిర సందడి జోరందుకుంది. అయితే కార్తీక పౌర్ణమి వేళ మనకు తెలియని మన ఘన చరిత్ర పునరుజ్జీవం పోసుకుందనే విషయం చాలా మందికి తెలియదు. ఆ చరిత్రే ఇండోనేషియాలోని బాలి ద్వీపానికి సిక్కోలుకు ఉన్న అనుబంధం. అదేంటో తెలియాలంటే బాలి యాత్ర గురించి తెలుసుకోవాల్సిందే. యాత్ర అంటే యాత్ర కాదు, అది జ్ఞాపకాల మజిలీ, గత వైభవానికి ఘన నివాళి.
ఇండోనేషియాలోని అందాల బాలి ద్వీపంలో భారతీయ సంప్రదాయ జాడలు కనిపిస్తాయి. ఇది జగమెరిగిన నిజం. అయితే శ్రీకాకుళం జిల్లాలో బాలి అడుగుజాడల గురించి ఇప్పటి వరకు చాలా మందికి తెలీదు. ఇండోనేషియాతో శ్రీకాకుళం జిల్లా అనుబంధానికి ఇటీవల కార్తీక మహోత్సవం సందర్భంగా నిర్వహించిన యాత్ర అనుసంధానంగా నిలుస్తోంది. శ్రీకాకుళం అంటే అరసవిల్లే గుర్తుకొస్తుంది. కానీ సూర్యోదయం వేళ మొదలైన ఈ బాలియాత్ర జరిగింది అక్కడ కాదు, జలుమూరు మండలంలోని శ్రీముఖలింగేశ్వర క్షేత్రంలో. కార్తీక మాసంలో శైవ క్షేత్రాలన్నీ కూడా శివభక్తుల రద్దీతో కిటకిటలాడాయి. అయితే శ్రీముఖలింగేశ్వర క్షేత్రం మాత్రం బాలియాత్రతో జనసంద్రంగా మారింది. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ బాలియాత్రను ప్రారంభించారు. గుడి నుంచి వంశధారా నదీ తీరం వరకు దండుగట్టారు భక్తులు. శివనామ స్మరణతో పాటు జై బాలి జై జై బాలి అంటూ నినాదాలు చేశారు. కార్తీక మాసంలో నదీ స్నానాలు, నదీ హారతులు కామన్. కానీ ఇక్కడ మాత్రం ఈ దృశ్యం వెనుక చారిత్రక నేపథ్యముంది. బాలియాత్ర ప్రాముఖ్యతను చాటి చెప్పే విశ్వాసాలు ఇమిడి ఉన్నాయి ఈ సందడి వెనుక. శ్రీకాకుళం ఎక్కడా, ఇండోనేషియా ఎక్కడా? ఈ రెండు ప్రాంతాలకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? అక్కడెక్కడో ఉన్న బాలి ద్వీపం పేరిట ఇక్కడ బాలియాత్ర నిర్వహించడమేంటి? ఎప్పుడూ అంతగా వినిపించని బాలియాత్ర ఇప్పుడిలా తెరపైకి రావడం వెనుక కథేంటి? కార్తీక పౌర్ణమి వేళ ఈ బాలియాత్ర హేళతో పూర్వ వైభవం మళ్లీ తెరపైకొచ్చిందిలా. గమనించారా? చిన్నలు, పెద్దలు, సామాన్యులు, మాన్యులు అందరూ కూడా బాలియాత్రలో తళుక్కుమన్నారు. భక్తి అనురక్తే తప్ప రాజకీయాలకు తావులేదని చాటి చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు భక్తులతో కలిసి బాలియాత్రలో పాల్గొన్నారు. ఊరేగింపుగా తరలి వెళ్లి వంశధార నదీ తీరానికి చేరుకొని నదీమ తల్లికి ప్రణమిల్లి అరటి దివ్వెలతో హారతులు పట్టారు.
ఒకప్పుడు ఈ ప్రాంతం నుంచి వ్యాపారులు సముద్రయానం ద్వారా తూర్పు దేశాలకు వెళ్లేవాళ్లు. అలా బాలి ద్వీపంతో ఎక్కువగా వ్యాపార సంబంధాలుండేవి. అక్కడకు వెళ్లిన తమ వాళ్లు క్షేమంగా తిరిగి రావాలంటూ శ్రీముఖలింగేశ్వరుడికి, గంగమ్మకు పూజలు చేసేవాళ్లు. ఆ భక్తి అనురక్తే కాలక్రమేణా బాలియాత్రగా మారింది.
ఈ ప్రాంతం మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఇక్కడ సుకర్ణో, తర్వాత బాలి, ఇండోనేషియా, ఇవన్నీ కూడా వాళ్ళు వెళ్ళి వ్యాపారాలు చేసుకుని వస్తుండేవాళ్ళు. ఈ మధ్యలో విపరీత కొంతమంది బ్రతికేవాళ్ళు, కొంతమంది చనిపోయేవాళ్ళు. అలాంటిది ఏదీ జరగకుండా ఉండాలని చెప్పి ఈరోజు వాళ్ళు ఇక్కడ ఆ పెద్దలకి పితృకర్మ శ్రాద్ధాలు ఘటించేవాళ్ళు. ఆ విధమైనటువంటి ఒక గొప్ప పవిత్రమైనటువంటి కార్యక్రమం ఇది. ఆ కార్యక్రమాన్నే మనం చేసుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇది యువాన్ చువాంగ్ అని చెప్పి ఒక పెద్ద చైనీయుడు వచ్చి ఈ చరిత్రను బయటికి తీశాడు. అయితే అప్పట్లో మనకు చాలామందికి ఈ విషయం తెలియదు. తెలియక మనం చాలా కాలం నెగ్లెక్ట్ చేశాం.
తరాలు మారాయి, రాజులు రాచరికాలు కనుమరుగైపోయాయి. అలా ఆ క్రమంలో మరుగున పడ్డ బాలియాత్ర ఇదిగో ఇలా మళ్లీ పునరుజ్జీవం పోసుకుంది.
ఒకప్పుడు శ్రీముఖలింగం అనేది కళింగ దేశానికి రాజధాని. ఇది ఒక కులానికో ఒక మతానికో సంబంధించింది కాదు. ఒక ప్రాంతంలో జరిగేటటువంటి కార్యక్రమం. అక్కడ దీపాన్ని వెలిగించడం ద్వారా పెద్దలందరినీ కూడా ఒకసారి స్మరించుకొని వాళ్ళందరికీ దానిని సమర్పించడం, ఇది దీని తాలూకా ముఖ్య ఉద్దేశం. శ్రీముఖలింగేశ్వరుడు సన్నిధిలో వంశధార నదిలో ఈ కార్యక్రమం చేయడం ద్వారా ఎక్కడైతే మనం పితృ తర్పణాలు కానీ పితృ కార్యక్రమాలు కానీ చేయలేకపోతున్నామో ఈ కార్యక్రమం ద్వారా ఈ నదిలో దీపజ్యోతి ద్వారా వాళ్ళందరికీ కూడాను ఒక నమస్కారం చేసుకునేటటువంటి కార్యక్రమం ఇది. దీని వెనకున్నటువంటి అంతరుద్దేశం అది. ఇది ఒక కులానికో ఒక ప్రాంతానికో ఒక మతానికో సంబంధించింది కాదు. ఇది కళింగ దేశంలో ఆనాడు దీనిని అందరూ పాటించారు. దీనిని మరలా ఇప్పుడే ఇక్కడ పునరుజ్జీవనం మళ్ళీ పుట్టింది ఇక్కడ.
శ్రీముఖలింగం చూడ్డానికి ఇప్పుడు చిన్న పల్లె, కానీ ఈ ఊరి వెనుక ఘన చరిత్ర ఉంది. బాహుబలి లాంటి రాజాధిరాజులందరూ ఈ క్షేత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. అటు గోదావరి, ఇటు ఒడిశాలోని మహానది మధ్యలో వంశధార, ఈ ప్రాంతాలన్నీ కలిపి కళింగ సీమ అనేవాళ్లు. అలాంటి కళింగ దేశానికి రాజధానిగా ఉండేది శ్రీముఖలింగం.
పూర్వకాలం నుంచి కూడా జరుగుతున్నది. ఆ తర్వాత మనకి 6వ శతాబ్దంలో రెండవ కామార్ణుడైన మహారాజు ఈ దేవాలయం నిర్మించారు. ఆ తర్వాత 14వ శతాబ్దంలో గజపతులు ఇక్కడ మన మండపాలు అన్నీ నిర్మించి ఇక్కడ అలాగా ఉంది. కానీ ఒరిస్సాకు వచ్చిన ప్రాచుర్యము ఈ ముఖలింగంకి తప్పిపోయింది. కళింగ నగరాన్ని మనం ఈ బాలియాత్ర ద్వారా పూర్వ వైభవాన్ని తెచ్చుకోవడం కోసం ఇది ప్రారంభించారు. కాబట్టి అందరికీ సుఖ సంతోషాలు సంపదలు కలుగుతాయనేసి ఎంత ప్రాచుర్యమైన నగరాన్ని మనం ఈ బాలియాత్ర ద్వారా పునర్నిర్మించుకొని ప్రతి సంవత్సరం ఇలాగ జరుపుకోవాలని.
కటక్లో మహానదీ తీరంలో బాలియాత్రను కార్తీక పౌర్ణమి నుంచి వారం రోజుల పాటు నిర్వహిస్తోంది ఒడిశా ప్రభుత్వం. ఇక్కడ కూడా ఇక నుంచి అలానే బాలియాత్రను అధికారిక వేడుకగా నిర్వహించాలని కోరుతున్నారు భక్తులు.
ఈరోజు ఇది ప్రారంభం, దీన్ని కొనసాగించాలి ప్రతి సంవత్సరం అని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. దీనివల్ల ఏంటంటే ఈరోజు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి ఈరోజు మేమందరం కూడా దీపాలు పెట్టి నివాళులు అర్పించడం జరిగింది. వాళ్ళందరూ ఆత్మలు శాంతించాలని చెప్పి రాబోయే కాలంలో ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి ప్రాంత ప్రజలందరూ కూడాను. ఈ కళింగ సీమ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఆ పేరుతో అభివృద్ధి చెందాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం.
బాలియాత్ర విశిష్టతకు సంబంధించిన ఆధారాలు తామ్రలిపి, పాలూరి లిపిలో ఉన్నాయట. అలాగే భావరాజు వెంకటకృష్ణారావు రాసిన ప్రాచీనాంధ్ర నౌకాజీవనం అనే పుస్తకంలో బాలియాత్ర గురించి స్పష్టంగా వివరించబడింది.